మా సుబ్బుకి ఇంత కష్టపడుతున్నా ఎంత ఉత్సాహం, ఎంత ఉల్లాసం, ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా పనిచేస్తున్నాడో చూడండి ఒక్కసారి. అట్టుంటుంది మా సుబ్బుతో, తగ్గేదేలా ఎక్కడైనా సరే. అది సిండికేట్ అయినా కోల్డ్ ఫారం అయినా ఎక్కడైనా సరే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. పొద్దు పొద్దున్నే వీడియో స్టార్ట్ చేశాను. ఏమంటే మొన్నైతే మా తిప్పలో ఉన్న ఎరువంతా, అంటే ఆవుల పేడ ఉంటుంది కదా, పెంట అంటారు మీరు, దాన్ని అయితే మొత్తం మా చేనుకైతే తోలాము టమోటా నాటడానికి. కొంచెం అయితే సరిపోలేదండి, 10-15 లోడ్లు అయింది. కానీ ఎరువు ఎంత బాగా వేస్తే పంట అంత బాగా పండుతుంది. ఇదే అన్నమాట మొన్న తోలేసాము, ఖాళీ అయిపోయింది తిప్పంతా. ఇప్పుడైతే ఒక కోల్డ్ ఫార్మ్ అయితే తీసుకున్నామండి. దాన్ని ఈరోజైతే మా చేనికి తోలుతూ ఉన్నాము. కోడి పెంట అంటే హీటు, నీళ్ళు తక్కువైనాయి అనుకోండి పంట సరిగా కాదు. కాబట్టి పేడతో కలిపి కన్నా దాన్ని చల్లితే బాగా భూమిలో ఉన్న సారవంతాన్ని అంతా ఈడ్చి అయితే పంటకి పాదిగా ఉంటుంది, బాగా మంచి పంట కూడా అవుతుంది. అందుకోసమే ఒక షెడ్ అయితే తీసుకున్నాము. వచ్చారన్నమాట జనాలు. దాన్నంతా ఇంక ట్రాక్టర్కి ఎత్తి పోసుకొని చేనులో పోయి చల్లి దున్ని అయితే మళ్ళీ రోటవేటర్ వేసి మొత్తం కలిసేలా కలిపి తర్వాత అయితే సాలు తోలాలన్నమాట. అక్కడికి వెళ్తూ ఉన్నాను నేను ఇప్పుడు. పొద్దున్నేనే వచ్చేసారు మన వాళ్ళు ఎరువు నింపడానికి. బాగుందండి మా ఊరు చూడండి, అక్కడక్కడ ఆవులు ఇట్లుంటుందన్నమాట మా ఊరు. మా ఊర్లోనే పక్కలోనే జగన్ వాళ్ళు తీసుకున్నాం. వాళ్ళు కోల్డ్ ఫారాలు అయితే ఉంటాయి. నిన్ననే కోళ్ళు ఎత్తేసారు. వెయిట్ చేస్తూ ఉన్నాం వారం రోజులుగా, వాళ్ళు ఎప్పుడు ఎత్తుతారు అంటే ఎరువు సరిపోలేదు కదా, నాటే ఎల్లా తొందరగా నాటల్లా తొందరగా నాటల్లా అని అయితే నిన్నెత్తారు. ఈరోజు అయితే మన వాళ్ళు తోస్తూ ఉండారు. పోదాం పదండి. ఇవే అన్నమాట కోళ్ళ ఫారాలు. ఆ పక్క లాస్ట్ షెడ్లో అయితే మన వాళ్ళు తోస్తూ ఉండారు. ఇక్కడైతే తోస్తూ ఉండారు. వెళ్ళిపోదాం పదండి. ఇదన్నమాట అంతా ఇట్లా ఉడ్ల దోశ అయితే ఎత్తి ట్రాక్టర్కి పోసుకుంటాము. నేను వచ్చేసరికి కాలు భాగం అయితే ఎత్తేసారు. ఇంకా ఈ షెడ్ అంతా తోయాలి. ఇట్లా తోసి గిన్నెలకు నింపైతే ట్రాక్టర్కి వేసుకుంటాము. టీ కావాలంటే పోయి టీ పెట్టుకొచ్చేతాము. ఇట్లయితే ట్రాక్టర్ బయట పెట్టుకొని ట్రాక్టర్లోకి వేసుకుంటాము. ఇట్లా తీసుకోపోయి అయితే మళ్ళీ చేనులో వేసుకుంటామండి. ఇప్పుడు టీ పెట్టుకొని మళ్ళీ వస్తాను. ఓకే అక్క, బాయ్.
పొద్దు పొద్దున్నే మా పల్లెటూరు చాలా అందంగా ఉంటుంది. ఆవులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు. కోళ్ళకు మేతేసాం పొద్దున్న, అన్నీ ఒక చోట అయితే చేరాయి. ఇప్పుడు మనకి ఎరువు నింపడానికి అయితే జనాలు వచ్చారు కదండి, వాళ్ళ కోసం అయితే అన్నం చేస్తున్నాను. మధ్యాహ్నం మనమే పెడతామన్నమాట. అన్నం అయితే పెట్టేశాను. ఏంటక్క ఇంత ఇద్దరు మనిషికి ఇంత పెద్ద చట్టి అనుకునేరని చెప్తున్నాను. స్టవ్ పైన పెట్టేశానండి. కీలర్లో అంటే దీంట్లో పొయ్యి పైన చేసేదాన్ని. మనకు పొద్దున్నే చిత్రాన్నం అయితే చేశాను, తినేసాము. ఇంకా మిగిలింది, ఇంక మధ్యాహ్నం అయితే తింటాము. పప్పు అయితే పెట్టాను ఈ పక్క స్టవ్ కుక్కర్లో. మెంతాకు సిరికూరాకు కలిపాను అనమాట. దాన్ని అయితే పప్పు చేస్తున్నాను. మెంతాకు సిరికూరాకు పప్పు. పప్పు అంటే బ్యాళ్ళు అయితే కడిగి పెట్టుకున్నాను స్టవ్ పైన. అన్నం ప్లస్ మెంతాకు పప్పు అన్నమాట ఈరోజు. టమోటాలు అయితే కడిగేసి కట్ చేసి అయితే వేసుకుందాం. అలాగే కోసి అన్నీ పెట్టేసిన తర్వాత అయితే మూత పెడదాం. మొత్తం ప్రిపేర్ చేసి మూత పెట్టేస్తే తొందరగా అయిపోతుంది, సరిపోతాయి. టమోటాలు కరువు అయిపోయింది, రేట్లు లేకపోయినా. మందు లేకపోతే ఏమీ లేదు, మందుంటే అన్నీ చీపే. మందు కానీ లేదనుకోండి ఏమీ ఉండదు, అట్లుంటుంది పరిస్థితులు. 2 కాకరకాయలు ఉండా పాసిపోయిండ, ఇంకా కుర్తలేకి వేసేయాలన్నమాట. పచ్చిమిరపకాయలు అయితే కడుక్కుందాము. పప్పు సాంబార్కి సంగటి అంటే బాగుంటుంది. నేనైతే అన్నమే చేస్తున్నాను. మాకెప్పుడు ఒక్క పూటైనా సరే సంగటి ఉంటేనే బాగుంటుంది. అందులోనూ పులుగూరు చేసినప్పుడు సంగటి ఉంటే ఇంకా బాగుంటుంది. మేము దాన్ని పులుగూర అంటాము. కొంతమంది మెంతాకు పప్పు, సిర్రాకు పప్పు, సిరికూరాకు, మేము సిరికూరాకు అంటాము. కొన్ని సైడ్ అయితే సిర్రాకు అంటారు, అట్లన్నమాట. పచ్చిమిరపకాయలు తొట్టాలు తుంచుకుంటా ఉండా. పచ్చిమిరపకాయలు కూడా కడిగేసుకున్నాను అన్నమాట. అంటే ఫెర్టిలైజర్స్ ఎక్కువ యూస్ చేస్తాం కదండి, అన్నీ కడిగి వేస్తేనే. ఆర్గానిక్గా పంట పెట్టే పంటలేవీ లేదు. మనం రైతులైనా సరే అన్నీ మనం తినేవే అమ్ముతాం, అన్నీ రసాయనిక ఎరువులు వాడిండేటివే. అందుకే ఆనియన్ అయితే ఒకటి వేసుకుందాం కట్ చేసి. ఇలా కట్ చేస్తే పొట్టు తొందరగా వచ్చేస్తుంది అన్నమాట. అలా ఇలా అయితే కట్ చేసేద్దాము.
అదేనండి ఎర్రగడ్డ, ఎర్రగడ్డ వేసుకుందాం. ఓ తెల్లగడ్డ కూడా వేసుకుందాం. వీడియో లెంత్ అయిపోతుందా? తెల్లగడ్డ కూడా వేసేసాను. ఉప్పు తగినంత అయితే వేసుకుందాం. అలాగే ధనియాల పొడి వేసుకుందాం. వేసుకుందాం కదా, వేసేసాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసి ఇప్పుడైతే ఫైనల్గా చింతపండు వేసుకోవాలబ్బా. ఒక్క ఊరక చిటికెడు చింతపండు అయితే వేసుకోవాలి, మరీ ఎక్కువైతే అవసరం లేదు. ఓకే, ఇంత చింతపండు అయితే వేసుకొని మూత అయితే పెట్టేద్దాం. విజిలాడ పెట్టేసిందాను. ఈ విజిల్ పట్టడం కష్టం. ఇంకా నాకు విజిల్ వెతికేది, లైటర్ వెతికేది చాలా పెద్ద సమస్య. మొత్తానికి విజిల్ని అయితే వెతికి పట్టుకొచ్చేసాను. జోక్ కదా, నిజంగానే జోక్ కదా, అది కుళ్ళిపోయిన జోకు. నిజంగానే నాకు పాత్రలు కడిగినప్పుడు ఆడో పెట్టేస్తాను, ఆ విజిల్ని ఎతికేది కష్టం అబ్బా. అన్నం అయితే అయిపోయింది, గంజి వంపేస్తాను. అతి కష్టం మీద గంజి అయితే వంచుకొచ్చేసాను. ఎందుకంటే ఈడ వంచేదానికి అంత బాగలేదు వంపుకునేకి, బయట ఎత్తుకుపోయి వంపుకొని అయితే వచ్చేసాను. ఇప్పుడేం చేయాలంటే పొద్దున్న కడుక్కున్న పాత్రలు ఉన్నాయి కదా, అవైతే సర్దేసుకుంటాను పప్పు ఉడికేలోపు. ఇప్పుడు పాత్రలు కడిగే మిషన్ కూడా వచ్చిందంటండి, కానీ మనం కొనుక్కోంలేండి, కొనుక్కోం మనమైతే. ఉందంట. నా చేతిలో గీతలు చూసారా, తోమి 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 అన్నీ సమసిపోయింది. అంటే అదృష్టం లేకుండా పోయింది. అదృష్టం లేకుండిందేమో పోయింది, లేదా వచ్చిండేమో తోమి తోమి పోయింది. మా ఆడవాళ్ళకి ఎంత కష్టమబ్బా, చెయ్యాలి, పెట్టాలి, తోమాలి, కడగాలి, మళ్ళీ సర్దాలి, అందంగా సర్దుకోవాలి వంటిల్లు అని ఉంటుంది మా ఆడవాళ్ళ కోరిక.
ఫైనల్గా పాత్రలు అయితే సర్దేశాను. ఇంకా పాత్రలు ఉండే పాత్రలన్నీ తీసుకుపోయి అయితే కడిగేసి తోమేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏది సర్దాలి, ఏది ఇంకా ఉన్నాయి ఇక్కడ పెట్టాల్సినవన్నీ తీసుకొని అయితే వచ్చేస్తా, అంటే తీసుకుపోయేసి తోముకొచ్చేస్తా. లోపు బోకులు అయితే కడిగి పెట్టేశాను. అన్నం అయితే అయిపోయిందండి, అన్నం అయింది. పప్పు అయితే పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి బోకులు కడగడానికి వెళ్ళాను కదా, బోకులు అయితే కడుక్కొచ్చేసా. మళ్ళీ బోకులు అంటే ఏమన్నా దాంట్లో పర్యాయ పదాలు నానా అర్థాలు వెతికారండి. మేము పాత్రల్ని బోకులనే అంటాం, గిన్నెల్ని మా సైడ్ అట్లే అంటాం, ముసరిబోకులు అని. వాటిని అయితే క్లీన్గా కడిగి పెట్టేసి వచ్చేసాను. ఇప్పుడు పప్పు అయితే ఎనిపి తిరగబాత పెట్టేద్దాము. అటు సైడ్ అయితే కుక్కర్లో ప్రెషర్ పోతూ ఉంది. ఇటు సైడ్ స్టవ్ వెలిగించేసాను. ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఉంది, సరిపోతుంది, కానీ దండిగా సరిపోతుంది. ఇప్పుడైతే సాసులు, మేము సాసులు అంటాం, మీరు ఆవాలంటారు. సాసులు అంటే ఏంటి ఏంటి ఇవేనండి సాసులు. అవి కాస్త చిటపటలాడని దీన్ని పప్పు గుత్తి అంటాం. దీని గురించి చెప్పండి, దీని గురించి చెప్పండి అని చాలామంది అడిగారు. ఇది పలువురు చెట్లో చేస్తామన్నమాట. పలువురు చెట్టు ఉంటుంది కదా, అంటే అది ఆ చెట్టు కూడా చూపిస్తాను నేను. ఆ చెక్కదన్నమాట. ఈ భాగం పోయింది, ఇంక మూడు భాగాలే ఉన్నాయి. దాంతోనే మెత్తగా మెదిపేస్తాను. ఇప్పుడు ప్రెషర్ పోయిందా పూర్తిగా చూద్దాము. ఈ పనంతా అయ్యి స్టవ్ తుడిసేస్తే నాకు పెద్ద పని అయిపోయినట్టు లెక్క. స్టవ్ గలీజ్గా ఉంటే మళ్ళీ సాయంత్రం వస్తే చిరాకులేస్తుంది. చిరాకు కాదు అసలు, చేయబుద్ధి కాదు. సాసులు అయితే చిట్లిపోయినాయి. ఎర్రగడ్డ వేసేసుకుందాం. ఇప్పుడు పప్పు అయితే మెదిపేసుకుందాము. నేనేదో పొదుపు చేయాలి అంటే పాత్రలు ముసలు చేయకూడదు అని చూశాను, కాలేదు. ఖచ్చితంగా నీళ్ళు వంపేసుకోవాలా. తిరగబాత అందుకే పెట్టేశాను. ఫస్ట్ అట్లే ఎనిపేసి వంపేతాము అని, కాకపోతే అది కుదరలేదు. అలాగే వెనుపుతానన్నమాట. నీళ్ళు వంపినాను, వెనిపేసుకుందాం.
నాకు వంట చేసుకుంటూ పాటలు పాడడం ఇష్టము, పాడతాను కూడా. ఇప్పుడు కూడా అట్లే పాడేస్తాను, ఏమనుకోవద్దండి. కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగును తెస్తుంది. ఏవమ్మ మరుమల్లి తోరణాలు కడతావా, చిలకమ్మ ఎదురేగి స్వాగతాలు చెబుతావా, పూల పొదరిల్లే రమ్మన్నది. విన్నానమ్మా తీయని వేణువు రమ్మని పిలుపులని, చూశానమ్మా స్వాగతమంటూ తెరచిన తలుపులని. ఇదిగో నిన్నే అంటూ ప్రేమే ఎదురై వస్తే ఏ పూలు తేవాలి పూజకి, నీతో జతగా ఉండే వరమే నువ్వే ఇస్తే ఇంకేమి కావాలి జన్మకి. మచ్చలేని చంద్రుడిని మాట రాక చూస్తున్నా, వరుస కాని బంధువుని చరువ చేసి అంటున్నా, ఇంకెప్పుడు ఒంటరినని అనరాదని, నీకు సొంతం అంటే నేనేనని. విన్నానమ్మా తీయని వేణువు రమ్మని పలుకులని, చూశానమ్మా స్వాగతమంటూ తెరిచిన తలుపులని. లా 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 లా. నా పప్పు మెదపడం కూడా అయిపోయింది. బ్రహ్మాండంగా ఉందబ్బా పప్పు, సువాసనలు వెదజల్లుతూ ఉంది. ఇలా పాడుకుంటూ నేను వంటలు చేస్తాను ఎప్పుడూ కూడా. మీరెవరూ వినలేదనే పాడాను నేను ఇప్పుడు, తర్వాత వింటారనుకోండి. పప్పు మెదిపేసా, తిరగబాత ముందుగానే పెట్టేశాం కాబట్టి పోసేసా. ఇది కూడా కడిగేస్తాను, వీటిని కూడా పెట్టనబ్బా. మళ్ళీ సాయంత్రం నాకు వంటింట్లో నీట్గా ఉండాలి మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పుడు. చూడండి పప్పు చూసారా, చాలా అంటే చాలా బాగుంది. ఓకే, దీనిపైన మూత మూసి పెట్టేద్దాం. ఇది అన్నం తీసుకుపోవడానికి గిన్నె అన్నమాట. ఇవి కూడా మొత్తం అయితే ఈ బోకులు కూడా కడిగేసి పెట్టేసి, ఇవి కూడా కడిగేసి పెట్టేసి స్టవ్ తుడడానికి నీళ్ళు ఎత్తుకొని వస్తా. వచ్చేసాను నేను, మళ్ళీ వచ్చేసాను అన్నమాట. స్టవ్ తుడిసేస్తే ప్రశాంతంగా ఉంటుంది వంటిల్లు, దాంతోపాటు సువాసన వెదజల్లుతూ ఉంటుంది. మంచి లిక్విడ్ వేసాను అన్నమాట. క్లాత్ ఎడబెట్టేసాను, ఇక్కడ పెట్టాను. వంట వండింది అయిపోతానే బోకులు కడగాలి, స్టవ్ తుడిసేయాలి. ఆ రెండు పనులు అయితే ప్రశాంతంగా ఉంటుంది మనసు. నాకే కాదు, మా ఆడోళ్ళకంతా కూడా అంతే. మేము అన్నం అన్నా తినకుండా ఉండిపోతాం, ఈ రెండు పనులు చేయకుండా ఉండం. ఇవి చేసిన తర్వాతనే అన్నం కూడా తింటాం. అంత బాధ్యతగా వంటింటిని చక్కబెట్టుకుంటాం అన్నమాట. మా ఇల్లు టైల్స్ గ్రానైట్ కాదు, ఇది బండ అన్నమాట. అంటే రాతి బండ, దానికల్లా ప్లాస్టింగ్ చేసినారు కాబట్టి మనం ఎంత చేసినా ఇలాగే ఉంటుంది. అదే టైల్స్ గ్రానైట్ అట్లా వేసింటారు చూడండి, కొంచెం చేస్తానే చేంజ్ కనిపిస్తుంది, బాగుంటుంది. నాకు కూడా అట్లా ఇంట్లో ఉండాలనే కోరిక, చూద్దాం ఎప్పుడు నెరవేరుతుందో. ఒక్కరోజన్నా మంచిగా అందమైన వంటిల్లు అన్నీ ఉండే ఇంట్లో ఉండి చచ్చిపోతామేమో, చూద్దాము. ఇంకేంటండి, అందరూ తిన్నారా? అన్నీ అయిందా? నేనైతే పొద్దున్నే చిత్రాన్నం చేసా, తినేసా. మళ్ళీ మన వాళ్ళకందరికీ ఇప్పుడైతే మెంతాకు సిరికూరాకు వేసి పప్పు చేసా, అన్నం చేసా, పాత్రలు కడిగేసా. బట్టలు ఉన్నాయి, అవైతే అద్ది ఎండబెట్టాలి, టైం లేదు, ఇప్పుడే టైం అయిపోయింది. వాళ్ళకైతే అన్నం తీసుకుపోయి పెట్టేయాలన్నమాట. అన్నం తీసుకుపోయి పెట్టేసి వచ్చి తర్వాత ఉండే పనులన్నీ చేసుకోవాలి. టంటడాయిన్ అయిపోయిందన్నమాట, స్టవ్ తుడిసింది. ఇంక అన్నం తీసుకుని వెళ్ళిపోదాము. చూడండి బాగుంది కదా నీట్గా. ఇప్పుడు బాయ్ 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 కదండి, అన్నం తీసుకుపోదాం. అన్నం అయితే తీసుకొని బయలుదేరేసానండి. దో అన్నం, దానిపైన పప్పు, దానిపైన చిత్రాన్నం, కూరాకు పులిగూర, చిత్రాన్నం, అన్నం అయితే తీసుకున్నాను. బయలుదేరేసామన్నమాట. పోదాం పదండి. ఏం చేస్తూ ఉండారో, ఎంత తోలిండారు, తోలేసింటారు నాకు తెలిసి ఇంతవరకు.
ఓకే, పదం పదండి, అక్కడికైతే వెళ్ళిపోదాం. ఇంకొక బ్రదర్ కామెంట్ పెడతాడు, ఏమ్మా వస్తే రాములమ్మ అని. ఎందుకంటే నేను ఇట్లా ఏం పట్టుకోకుండా వెళ్తా కాబట్టి నాకు పట్టుకోకపోయినా గ్రిప్ ఉంటుంది. ఇలాగే 1 కిలోమీటర్ కానీ వెళ్ళగలను. ఆ బ్రదర్ నాకు గుర్తొచ్చాడు కాబట్టి చెప్తున్నాను. కడవ మీద కడవ పెట్టి కదిలించేవమ్మ ఓ రాములమ్మ. నాకు ఆ పాట అస్సలు రాదు, ఏవైనా అపశృతులుంటే క్షమించగలరు.
నేను వెళ్ళేసరికి ఇంకా కొంచెం లోడ్ వేయాల్సి అయితే ఉండింది. వేసేసి అయితే వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని అయితే కూర్చున్నారు. వేడి వేడి అన్నం పప్పు అరిటాకులో భోజనం పెట్టాను, చాలా బాగుందన్నారు. నేను మార్నింగ్ తీసుకుపోయిన లెమన్ రైస్ని కూడా తీసుకెళ్ళాను అన్నమాట. తలా కొంచెం పెట్టాను. అందరికీ పెట్టి నేను కూడా అక్కడే కూర్చొని అయితే తినేసాను వాళ్ళతో పాటునే. కోడి ఎరువు చేనికి వేయడం వల్ల కొంచెం లాభం అయితే ఉందండి, నాకు తెలిసిందైతే చెప్తాను. వానాకాలం వస్తుంది కదండి, ఇంకా వానలు ఎక్కువ పడి చెట్టుకి ఆకులు నల్లగా అయిపోవడం, రాలిపోవడం, పువ్వు రాలిపోవడం అలా అయితే వస్తుంది కదండి వైరస్. అది రాకుండా అయితే కంట్రోల్ చేస్తుంది కోడెరువు. అది ఎలాగంటే కోడి పెంట ఎక్కువ హీట్ కాబట్టి ఈ భూమిలోని తేమని కాస్త అయితే తేమ నుంచి వచ్చే వైరస్ని అయితే తగ్గించడానికి సహాయపడుతుంది కోడెరువు. ఇంకొక మైనస్ పాయింట్ ఏమంటే నీళ్ళు తక్కువైతే కోడెరువు వేసింటాం కాబట్టి పంట అవ్వడం కష్టం, అప్పుడు పువ్వు రాలిపోతుంది. అన్నీ ఈక్వల్గా అయితే మనం చూసుకోవాలి. ఇంకా అన్నం తినేసిన తర్వాత అయితే అయిపోయింది, మధ్యాహ్నం వేసేసారన్నమాట. 3 లోడ్లు అయ్యాయి. తిప్పేరు వేసినట్లయితే కాదు, ఇది మొత్తం తోసి పరకతో తోసి చెనికతో గోకైతే వేసుకోవాలి. కష్టమైన పని, కష్టము, అందులో స్మెల్ ఉంటుంది. అయినా సరే మా సుబ్బు పూర్తిగా చేసేసాడు, మేము చేసేసాం మధ్యాహ్నం కొందరుకోగులో షెడ్ అంతా తోసేసాము అనేసి అయితే చెప్తున్నారు మా సుబ్బు. ఇంకా ఈ పక్కంతా పొద్దుటి నుంచి తోసిండేది అన్నమాట, తోసి లోడ్ వేసిండేది పారం మొత్తమును. ఇంక లాస్ట్లో ఒక 5-6 వడ్లు అయితే ఉన్నాయి, అంత మాత్రమే మిగిలినాయి. అవి కూడా ఇంకొక 20 నిమిషాల్లో వేసేస్తారన్నమాట. మొత్తం ఇలా ట్రాక్టర్లో తొక్కి తొక్కి నింపుకోవాలి, ఎందుకంటే అవి చెక్కలు చెక్కలుగా ఉంటాయి కాబట్టి ఎక్కువ లోటు పట్టదు, జారిపోతూ ఉంటుంది. మనం ఇలా పైనుండి గిన్నెతో వచ్చినప్పుడు తీసి తొక్కిచ్చైతే నింపుకోవాలి. పేడ అయితే తేముంటుంది, ఎక్కువ అనే పడుతుంది. ఇది కోడి పెంట అట్లా కాదు కాబట్టి మనమైతే మనుషులు పైనుండి అయితే నింపుకోవాలి. సుబ్బు నింపింది అయిపోయిందంట. చూడండి డైలాగ్ చెప్తాడు ఇప్పుడు, నాది వాయిస్ పోయింది, తన వాయిస్ బలం చూపిస్తా ఉన్నాడు. ఇలా నవ్వుకుంటూ సరదాగా సంతోషంగా అయితే కష్టం తెలియకుండా పనిచేస్తాం మా రైతులంతాను. ఎంత కష్టమైనా సరే నవ్వుతూ నవ్విస్తూ అంటే పని చేసేసుకుంటాము. సుబ్బు అయితే అలా డైలాగ్ చెప్తాడు, మా బలం చూడండి వేసేసాం మేము పొద్దుటి నుంచి, పొద్దుపోక ముందే వేసేసాము అనేసి. అలా ఆడుతూ పాడుతూ మా పని అయితే పూర్తి చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.